ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో ఉన్న గ్రామాల కొరకై ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ పరిశుద్ధమైన నామమును బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో నా ప్రభ, ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి నాయన ఏడు గ్రామముల కొరకై నేను ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. ప్రభ, బైర్లుటి గూడెం కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఆ గూడెంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణ మారు మనసును దయచేయండి. నా ప్రభ, మీ యొక్క పరిచర్య చేస్తున్న దైవ సేవకులను, సంఘాలను దీవించండి. అలాగే ఇంద్రేశ్వర్యంలో నాయన ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణ దయచేయమని వేడుకొనొచ్చున్నాను. అంత్యదినాలలో ఉన్నాం ప్రభు, రక్షణ భాగ్యమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అలాగే కరివెనలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకై ప్రార్థిస్తున్నాను. ప్రజలందరికీ రక్షణ దయచేయండి. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ నాయన మీ వైపు తిరుగుటకు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే కృష్ణాపురం కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృష్ణాపురమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. కృష్ణాపురం గ్రామ ప్రజలను దీవించండి. వారి అందరికీ రక్షణ మార్గమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కృప చూపండి దేవా. అలాగే నాయనా మరి కురుకుండ కొరకై ప్రార్థన చేస్తున్నాను. కురుకుండ గ్రామం కొరకై, కురుకుండ గ్రామంలో ఉన్నటువంటి నాయన ప్రజలందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మీరు రక్షణ దయచేయమని వేడుకొనొచ్చు ఉన్నాను. దేవానికి స్తోత్రములు. అలాగే నాగలుటి గూడెం కొరకే ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాగలుటి గూడెమును కూడా మీరు దీవించండి, మీ కృప చూపండి. ఎక్కడున్నటువంటి నాయన గిరిజన ప్రజలందరికీ కూడా మీ రక్షణ మారు మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. చదువులేని పిల్లలనైనా వారందరూ అక్కడ చదువులేని వారిగా ఉంటున్నారు నైనా వారి తండ్రి వారందరికీ జ్ఞానోదయమును కలిగించండి. నిజమైన దేవుడు యేసు క్రీస్తు ప్రభువుని తెలుసుకున్నట్లుగా కృప చూపండి. అలాగనే నల్ల కాలువ గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. నల్ల కాలువ గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొనొచ్చు ఉన్నాను. ఈ ఏడు గ్రామాలను నైనా మీకు అప్పగించుకుంటూ ఉన్నాను. మీకు వందనములు, స్తోత్రములు. అలాగే నాయనా మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి నాయన ఆత్మకూరు కొరకై కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఆత్మకూరులో ఉన్న ప్రజలను, ఆ పట్టణంలో ఉన్నటువంటి నాయన సేవకులను మీరు దీవించండి. ఆ యొక్క ప్రాంతాలు అందరికీ రక్షణ మారు మనసు దయచండి. కాలము సంపూర్ణమైనది కనుక ప్రభా, మీ రాకడ సమీపిస్తున్నది కనుక తండ్రి, అందరూ రక్షణ పొంది మారు మనస్సు పొందుటకు తండ్రి మీరు కృప చూపమని కూడా వేడుకొనుచున్నాను. ఇదిగో తండ్రి, ఈ విధంగా నాయన ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి ఏడు ఏడు గ్రామములను తండ్రి మీ చేతికి అప్పచెప్తా ఉండగా ఆ గ్రామములనైనా ఈ అంత్య దినాలలో మీ ఉజ్జీవాన్ని రగిలించండి. మీకు విరోధముగా ఈ గ్రామాలలో ఏర్పడుతున్నటువంటి ప్రతి నైనా శక్తులను యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాను ప్రభా. ఆ ప్రాంతంలో నీ ఘనమైన సువార్త జరుపుటకు కృప చూపండి. ఆ ప్రాంతంలో నీ యొక్క నైనా ప్రభా నామము మహిమ పరచబడినట్లుగా కృప చూపండి. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, ఈ ఏడు గ్రామాలలో ఉన్న ప్రజలు తండ్రి మిమ్మల్ని అంగీకరించుటకునైనా వారి మనోనేత్రములు తెరవమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో నా ప్రభా, ఈ కృపచేత జ్ఞాపకం చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ నాయన ఈ ఏడు గ్రామాల ప్రజలను మీకు అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు ఈ యొక్క ఏడు గ్రామములను అలాగే మండలమైన ఆత్మకూరును దీవించునుగాక. ఆమెన్.